మరొక breaking news చూస్తున్నాం. ఇవాళ 1వ తేదీ కావటంతో పింఛన్ల పంపిణీ ఏపీ వ్యాప్తంగా ప్రారంభమైంది. 63,25,999 మంది లబ్ధిదారులకు నేడు పింఛన్ల పంపిణీ చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 2,738.71 కోట్ల రూపాయలను విడుదల చేసింది. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందితో పాటు రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరోవైపు ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పింఛన్ల పంపిణీ చేయనున్నారు. ఉంగుటూరు మండలం గోపీనాథపట్నంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి NTR Bharosa పెన్షన్లు అందజేస్తారు. అనంతరం ఆయన కుటుంబాలతో నేరుగా మాట్లాడనున్నారు. సీఎం పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ గోపాలకృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి, ఇక గోపీనాథపట్నంలో అయితే సీఎం చంద్రబాబు పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్నారు, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
మరి ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో మరి గోపీనాథపట్నంలో ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సందర్శించనున్నారు. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క పెన్షన్ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి నేరుగా అందించేటువంటి విధానాలతోటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Chandrababu Naidu ప్రవేశపెట్టనున్నారు. దీనిలో భాగంగా మరి ఉంగుటూరు నియోజకవర్గం గోపీనాథపట్నంలో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని ఆయన నేరుగా ప్రజలకు అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేయడానికి సన్నాహాలు చేశారు. దీనికి గాను గత 3 రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సందర్శిస్తున్నటువంటి ఉంగుటూరు నియోజకవర్గం పరిసర ప్రాంతాలు, అటు నల్లమాడేరు, ఇటు గోపీనాథపట్నం ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలపై సత్వర చర్యలు చేపట్టే విధంగా జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేసింది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ విట్రి సెల్వి, అదేవిధంగా ఎస్పీ ప్రతాప్ కిషోర్, అదేవిధంగా ఏఎస్పీ సూర్యచంద్రరావు అందరూ కూడా ఈ కార్యక్రమంపై భద్రతా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. పోలీసు యంత్రాంగం కూడా అన్ని రకాలైనటువంటి భద్రతా చర్యలు చేపట్టారు. దానికి గాను మరి బహిరంగ సభకు జరిగేటువంటి కార్యక్రమాలు కూడా నల్లమాడేటువంటి గ్రామీణ ప్రాంతంలో మరి యొక్క బహిరంగ సభ ముఖ్యమంత్రి నిర్వహించనున్నారు. దీనికి కూడా అన్ని రకాల చర్యలు చేశారు. ఏ విధమైన ఆటంకం కలగకుండా మరి ప్రజలకు జిల్లా నలుమూల నుంచి వచ్చే ప్రజానీకానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా మరి రవాణా సౌకర్యము, అక్కడ భోజన వసతి సౌకర్యాలు, అదేవిధంగా తాగునీరు సౌకర్యాలు ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి అన్ని మండలాల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున లక్షల సంఖ్యలో మరి ప్రజానీకం యొక్క బహిరంగ సభకు రావడానికి సన్నాహాలు అయితే మరి జిల్లా యంత్రాంగం చేసింది. దీనిలో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పెన్షన్ పథకం మరి నేరుగా ప్రజలకు అందించాలి. మరి ముఖ్యంగా హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో CKD అనేటువంటి స్కీము, ఈ పథకం ద్వారా మరి నేరుగా ఆ యొక్క హెల్త్ స్కీములో భాగంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు అందించే విధంగా, ఇంటికెళ్ళి అందించే విధంగా కనుక మరి చేసేటువంటి చర్యలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఈ యొక్క కార్యక్రమంలో వాలంటీర్లను పెట్టి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే హెల్త్ కి సంబంధించిన పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి అందించే విధంగా అయితే కనుక చర్యలు చేపట్టింది. మరి ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి లబ్ధిదారులకు 2,59,668 మంది లబ్ధిదారులకు సుమారు 113.63 కోట్ల రూపాయలను ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైనటువంటి చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ప్రతి నెల 1వ తారీఖున ఆ యొక్క పెన్షన్దారులకు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ పెన్షన్లు అందించే దిశగా అయితే కనుక మరి అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఆయా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది సుమారు జిల్లాలో 5,039 మంది 39 సచివాలయాలు ఉన్నాయి. 5,039 సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది, అధికార యంత్రాంగం అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పథకం ఏదైతే ఉందో, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఈ పథకాన్ని ప్రతి ఒక్క లబ్ధిదారునికి 1వ తారీఖున అందించే విధంగా అయితే కనుక చర్యలు చేశారు. ఈ యొక్క సచివాలయ సిబ్బంది నేరుగా వాళ్ళ ఇండ్లకి వెళ్ళి ఆ పెన్షన్దారులకు పెన్షన్ అందించే విధంగా చర్యలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా ఒకవేళ 1వ తారీఖు అందుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే గనక 2-3 తారీఖుల్లో తిరిగి వెళ్ళి వారికి అందించే దిశగా అయితే గనక చర్యలు అయితే గట్టి చర్యలు చేపట్టడం జరిగింది. Sravani,
Right Gopalakrishna, thanks for the updates.
thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.